Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి రాబోతున్నటువంటి శని యొక్క సంచారం అనేది ఎటువంటి ఫలితాలు వస్తుందని చూద్దాం. రాబోతున్నటువంటి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకి శని ఈ రాశి వారికి వచ్చేటప్పటికి పంచమం నుంచి షష్టమంలోకి సంచారం జరగబోతుంది. ఈ యొక్క రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో శని సంచారం అనేది తులారాశి వారికి పూర్తి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా అవతరించబోతున్నాడు. రాబోతున్నటువంటి రెండు సంవత్సరాల ఆరు నెలల పాటు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. వీరితో పాటు గురువు అనుకూలత కూడా వీరికి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. పూర్తి అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నటువంటి శని వృత్తిరీత్యా వ్యాపార రీత్యా సానుకూలమైనటువంటి ఫలితాన్ని, సౌఖ్యాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని ఇవ్వగలుగుతాడు. గతంలో జరిగిపోయినటువంటి కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, గత సంవత్సరంలో జరిగినటువంటి కొన్ని ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటకు తీసుకురాగలుగుతాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి స్థితిలోకి వృత్తిపరంగా అనుకూలతనివ్వగలుగుతాడు. విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలతనివ్వగలుగుతాడు. ఈ రాశి వారికి పడమర దిక్కు ప్రయాణం విదేశాన ప్రయత్నాల్లో అనుకూలతనివ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా పొల్ పొలిటికల్గా మీరు ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అనుకూలమైనటువంటి స్థితిగానే చెప్పచ్చు. మే పద్నాలుగో తారీఖున గురువు యొక్క కదలిక పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తులారాశి వారికి షష్టమంలోకి రాహువు, శని మరియు అదేవిధంగా షష్టగ్రహ కూటమి ఏదైతే జరుగుతున్నదో ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి ప్రొఫెషన్స్కి ఇది ఎక్కువగా లాభదాయకంగా ఉంటుంది అని చూద్దాం. జరుగుతున్నటువంటి షష్టగ్రహ కూటమిలో రాహువు శని యొక్క కదలిక మళ్ళీ రాహువు పంచమంలోకి వచ్చేది రెండు నెలల తర్వాతే, అంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుండి మే పద్నాలుగో తారీఖు వరకు కూడా ఇక రాహువు శని కలిసి షష్టమంలో ఉంటారు. ఈ రెండు గ్రహాలు ఈ రాశి వారికి యోగాన్ని ఇవ్వగలుగుతున్నాయి. ఇది వృత్తిపరంగా అనుకూలతను ఇవ్వగలుగుతున్నాయి. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలతని, శత్రువుల మీద విజయాన్ని ఇవ్వగలుగుతుంది. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి స్థితిలోకి తీసుకువెళ్ళగలుగుతాడు. గురువు సరిగా లేకపోయినప్పటికీ కూడా గురువు కూడా తర్వాత మారబోతున్నాడు. మే పద్నాలుగో తారీఖున గురువు మంచి స్థానంలోకి వస్తున్నాడు. అష్టమం నుంచి భాగ్యస్థానంలోకి తులారాశి వారికి రాబోతున్నటువంటి సంచారం తులారాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. అది ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. శ్రామిక శక్తి మీద పనిచేస్తున్నటువంటి వారు, ప్రజాదరణ కోరుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే పొలిటికల్గా ఉండేటువంటి వారికి ఈ రాబోతున్నటువంటి సంవత్సరంలో రేపు రాబోతున్నటువంటి శనిగ్రహ సంచారం పూర్తి యోగాన్ని ఇస్తుంది. మొదటి రెండు నెలలు కూడా అంటే మార్చి ఇరవై తొమ్మిది నుండి మే పద్నాలుగు కూడా వీరు చేయాలనుకున్నటువంటి పనుల్లో విజయాన్ని ఇవ్వగలుగుతాడు. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ముఖ్యంగా వృత్తులు మనం గమనించినట్లయితే ప్లంబర్సు, టెక్నీషియన్స్, ఎలక్ట్రికల్ పనిచేసేటువంటి వారు, మరియు అదేవిధంగా ఈ వాచ్మెన్స్ కానీ, మరియు అదేవిధంగా ఎవరైతే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి మేస్త్రులు, కాంట్రాక్టర్స్ కానీ, రోడ్డు నిర్మాణ సంస్థల్లో పనిచేసేటువంటి వారు, హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి వారు, అపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వారు, మరి మున్సిపాలిటీ రంగాల్లో పనిచేసేటువంటి వారు, వీరందరికీ బాగుంటుంది. వారితో పాటు కోర్టు రిలేటెడ్ విషయాల్లో పనిచేస్తున్నటువంటి జడ్జిలు కానీ, లాయర్లు కానీ, మరియు అదేవిధంగా మిగతా స్టాఫ్ వారు కానీ ఎవరైతే ఉంటారో వారికి కూడా యోగాన్ని ఇస్తారు. సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మొదటి రెండేళ్ళు కూడా వచ్చినప్పటికీ వ్యాపార ప్రయత్నాలతో పాటు పొలిటికల్గా ఉండేటువంటి వారికి కూడా ఎక్కువగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. శని యొక్క సంచారం ఈ రాశుల వారికి, ఈ రాశి వారికి, తులారాశి వారికి పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బిజినెస్గా కానీ వ్యాపార పరంగా కూడా మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలత ఇవ్వగలుగుతాడు. పెట్రోకెమికల్స్లో, క్రూడ్ ఆయిల్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలత ఇవ్వగలుగుతాడు. బిజినెస్ పరంగా మైనింగ్ చేసేటువంటి వారు, మైనింగ్ బిజినెస్ కానీ ఐరన్ ఓర్ బిజినెస్ చేసేటువంటి వారు, వాటితో పాటు స్టీల్ మరియు అదేవిధంగా ఐరన్, సిమెంట్ పనిచేసేట అమ్మేటువంటి వారికి కూడా మంచి అనుకూల కాలం. పెట్రోల్, డీజిల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగానే గోచరిస్తూ ఉంది. ఈ ఓవరాల్గా టూ ఇయర్స్ సిక్స్ మంత్స్ పాటు షష్టమంలో సంచారం చేస్తున్నటువంటి శని పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. దానికి తగిన విధంగానే మే తర్వాత గురువు కూడా మంచి స్థానంలోకి వెళ్ళినప్పుడు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఇది వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు, ఆరోగ్యంలో నెలకొన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం రిలీఫ్ అనేది కూడా పొందగలుగుతారు.
ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క సంవత్సరంలో సానుకూలమైనటువంటి ఫలితాలు, విదేశీయానం గురించి విద్యార్థులు చేస్తున్నటువంటి పనులు, మరియు అదేవిధంగా ఏవైతే ఆఫీసెస్లో గుమస్తా గిరిగిరి పనిచేస్తున్నటువంటి వారు కానీ, స్టాఫ్ కానీ, క్లరికల్ స్టాఫ్ కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ప్రమోషన్స్ పరంగా అనుకూలత ఇవ్వగలుగుతాడు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క కథ, ఈ యొక్క గ్రహ సంచారం ఏదైతే ఉందో శనిగ్రహ సంచారం మొదటిగా జరుగుతున్నది, మేజర్ చేంజ్గానే చెప్పవచ్చు. అది ఈ రాశి వారికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు. సువర్ణమూర్తిగా మారుతున్నటువంటి శని ఒక రెండు సంవత్సరాల ఆరు నెలల పాటు యోగాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ యొక్క సంవత్సరంలో వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే శని యొక్క మార్పు అనేది భాగ్యస్థానంలోకి మారుతుంది. సంతానం విషయంలో కూడా ఉన్నటువంటి కొన్ని కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం విముక్తి కూడా పొందగలుగుతారు. సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం ఎక్కువగా యోగ్యతని ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా వాటితో పాటు ఈ రాశిలో ఉన్నటువంటి వారు శనిగ్రహ మంత్ర జపం చేసుకోవటం మొదటి రెండు నెలల పాటు, అంటే మే మార్చి ఇరవై తొమ్మిది నుండి మే పద్నాలుగో తారీఖు వరకు గురువు అంత అనుకూలత అనేది తక్కువగా ఉంది. గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, వటవృక్షం ఏదైతే ఉంటుందో ఆ యొక్క వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేయటం, దీపారాధన చేయటం అనేది కూడా విద్యార్థులకు అనుకూలత ఇవ్వగలుగుతుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలని శని ఇవ్వగలుగుతాడు. పై చెప్పినటువంటి ప్రొఫెషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొఫెషన్స్లో ఎంచుకున్నట్లయితే ఆ యొక్క ఆ యొక్క ప్రొఫెషన్స్లో కూడా యోగ్యతను ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం అనేది విద్యా సంబంధితమైన విషయాల్లో మే పద్నాలుగో తారీఖు వరకు కూడా అనుకూలతనివ్వగలుగుతాడు. తదుపరి సంవత్సరాంతము దుర్గాదేవి అనుష్ఠానం చేసుకున్నట్లయితే, దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి.